ఖమ్మం ముప్పై ఆరవ డివిజన్ రజక వీధిలో మెగా డైమండ్ యూత్ ఆధ్వర్యంలో ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ప్రారంభ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పసుమర్తి రామ్మోహన్ రావు, మాజీ దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ప్రారంభ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పసుమర్తి రామ్మోహన్ రావు, మాజీ కౌన్సిలర్ బాలగంగాధర్ తిలక్, పలువురు ప్రముఖులు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పసుమర్తి రామ్మోహన్, నిర్వాహకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. తొమ్మిది రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలు నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ ప్రతినిధులు పిల్లుట్ల వెంకన్న, గూడెపు నాగరాజు, కన్నన్ సర్వన్, చల్లా రమేష్, రగేష్, బాదరాజు నవీన్ కుమార్, పిల్లుట్ల రామ్ చరణ్, వెంకటేశ్వర్లు, బట్టి కార్తికేయ, కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
భవానీకి జయ, దుర్గా భవానీకి జయ, దుర్గా భవానీకి. ఆ పక్క ఈ పక్క పెట్టేసి భవానీకి జయ, దుర్గా భవానీకి జయ, దుర్గా భవానీకి. ఆ పక్క ఈ పక్క పెట్టేసి ఆయురారోగ్య సిద్ధిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు సభాయై నమః. జై భవానీ మాతా కి జై, దుర్గా భవానీ మాతా కి జై, దుర్గా భవానీ మాతా కి జై, దుర్గా భవానీ మాతా కి. ఓం ఏ భూతా ప్రజలంతి దేవానక్తం బలమిచ్చంతో విదదస్య ప్రేష్యాః తేభ్యో బలిపుష్టికామో హరామ వై పుష్టం పుష్టిపదదాదు కాత్యాయనాదు. అలా పక్కకు పడేసి కర్పూరం గట్టిగా రెండు ముక్కలు. ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపలక్ష్మి పెట్టుకోండి.
యూత్ రజక వీధి కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా అమ్మవారి వార్షికోత్సవాలు రెండోసారి జరిగింది.
శృణ్వన్నోదవిస్సేద సాదరం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతే ధీనామ విత్రయవదో గురుబ్రహ్మ గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇందులో భాగంగా మొదటి రోజు మా కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి పూజా కార్యక్రమాలు రోజు ఒక అలంకారంతో నవరాత్రులు పదకొండు రోజులు రెండో తారీఖు దసరా ఉత్సవాల సందర్భంగా బాగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇది రెండో సంవత్సరం. రెండోది అందరూ కూడా కలిసికట్టుగా ఐక్యతగా మంచిగా అమ్మవారి ఆశీస్సులతోటి కలకాలం వర్ధిల్లాలని చెప్పి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటూ జై దుర్గా భవానికి జై.
ఓం దేవీం వాచమదనయం రాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సవే కామాన్ కామ కామాయ మహేశ్వరో వై.
సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణే.
శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమో. విధంగా కార్యక్రమాలన్నీ కూడా పూర్తవ్వాలని చెప్పి అమ్మవారికి నమస్కారం. ఓం యా ప్రణీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూత అపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
మాతాకి జై, దుర్గా భవానీ మాతాకి జై, దుర్గా భవానీ మాతాకి.
వస్త్రైః సమర్పయామి. ఈసారి మళ్ళీ పసుపు యజ్ఞోపవేతమే. యజ్ఞోపవేతం పవిత్రం ప్రజాపతేన సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రే ప్రథమం శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
ఇది వచ్చేసి రజక వీధి అండి. ఖమ్మం నగరంలోని గత మెగా డైమండ్ యూత్ ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా వినాయక గణపతి ఉత్సవాలు చేసుకొని గత సంవత్సరం నుంచి దేవీ నవరాత్రులు మొదలుపెట్టాము.
శ్రీ మహాగణాధిపతే నమో నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. వేసేయండి. ఈసారి పువ్వు ఒకటి తీసుకుని నీళ్ళల్లో ముంచి గంధంలో ముంచి ఆ గంధం గణపతి మీద పడేలాగా చల్లండి.
మొదటి సంవత్సరం చాలా అద్భుతంగా జరిగాయి. ఇది రెండో సంవత్సరం దేవీ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభోత్సవం రోజుగా ఉదయాన్నే గోమాత పూజ చేసుకొని ఆ, నిత్య పూజ కార్యక్రమాలు మొదలయ్యాయి.
ముందు నీళ్ళల్లో ఉంచండి. గంధం అసలు డబ్బాలో
ఇదే విధంగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం జరుగుతూ ఉంటాయి.
గణపతి మీద పడేలాగా గంధం చల్లండి.
తదుపరి ఏంటంటే పిల్లలుగా దసరా సెలవులకి పిల్లలందరితో కూడా సరస్వతి పూజ కార్యక్రమం ఒకటి చేస్తాము.
గంధద్వారాం తామిహోపహ్వయే శ్రీం శ్రీ మహాగణాధిపతే నమో నమః. దివ్య శ్రీ పరిమళ చందనం సమర్పయామి.
మరియు కుంకుమ పూజ కార్యక్రమం సుమారు ఒక మూడు వందల మందికి చేస్తాము. తదుపరి ఏంటంటే అన్నదాన కార్యక్రమం అన్నపూర్ణ మాత అవతారం రోజు నాడు సుమారు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ ప్రదేశంలో.
అక్కడ పెట్టండి పుష్పం గణపతి దగ్గర పెట్టండి. మళ్ళీ రెండు అక్షంతలు వేయండి గణపతి దగ్గర. శ్రీ మహాగణాధిపతే నమో నమః. అలంకరణార్థం ఆభరణార్థం అక్షదాన్ సమర్పయామి.
దీంతోపాటు మహిళలందరితోటి దంపతులతో కూర్చోబెట్టి మహాచండీ హోమం కూడా జరగటం జరుగుతుందండి.
పుష్పై పూజయామి. ఈసారి పువ్వులు తాడు తీసి తాడు తీసేసి అమ్మకి ఇస్తుంటూ మీరు ఆయనకి ఇస్తూ ఉండండి.
అమ్మవారు నిత్యం కొలిసే అమ్మవారుగా ఈ వీధిలో వచ్చేసేసి ద్వితీయ వార్షికం కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుందండి.
ఓం గం గణపతయే నమః అనుకుంటూ అలా గణపతి చుట్టూ నీట్గా అలంకరణ చేయండి.
ఇక్కడ ఈ కార్యక్రమం వచ్చేసి అమ్మ నమ్ముకుంటే అన్నీ జరుగుతాయి అన్నట్టు గత సంవత్సరంలో మేము పెట్టినప్పుడు పిల్లలు అనుకున్నవి కూడా అన్ని విజయవంతంగా జరగడం వల్ల ఈసారి గత సంవత్సరం పోల్చుకుంటే ఇంకా విజయవంతంగా ఇంకా కార్యక్రమాలు అనేక రకాలుగా ముందుకు వెళ్తున్నాం.
ఓం గం సుముఖాయ నమః, ఓం గం ఏకదంతాయ నమః, ఓం గం కపిలాయ నమః, ఓం గం గజకర్ణకాయ నమః, ఓం గం లంబోదరాయ నమః, ఓం గం వికటాయ నమః, ఓం గం విఘ్నరాజాయ నమః, ఓం గం గణాధిపాయ నమః, ఓం గం ధూమకేతవే నమః, ఓం గం గణాధ్యక్షాయ నమః, ఓం గం ఫాలచంద్రాయ నమః, ఓం గం గజానాయ నమః, ఓం గం వక్రతుండాయ నమః, ఓం గం శూర్పకర్ణాయ నమః, ఓం గం హేరంభాయ నమః, ఓం గం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయక శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
అమ్మవారి పూజా కార్యక్రమాలతో వచ్చేసి ఈ కార్యక్రమాలు ఇంత విజయవంతంగా చేయడానికి ముఖ్యంగా ఏంటంటే మెగా డైమండ్ కమిటీ అండి. మా కమిటీ డైమండ్స్ అందరూ కూడా పిల్లగాళ్ళందరూ కూడా చేయూతనిచ్చుకుంటూ ఆర్థికంగా మనోధైర్యంగా ఇవ్వడం వల్ల అమ్మవారి ఉత్సవాలు విజయవంతంగా జరుగుతున్నాయండి. ఈ అవకాశం ఇచ్చినందుకు టీవీ ఛానల్స్ వారికి మా కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు.
చాలండి. నానా విధపరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. గంట తీసుకుని గంట కొడుతూ ధూపం.
జై భవానీ. జై భవానీ.